Gluta Rosa by Prismos Beauty.
కామారెడ్డి జిల్లాలో కుండపోతగా వర్షం కురిసింది. కామారెడ్డి జిల్లా రాజాంపేట మండలంలో భారీ వర్షం కురిసింది. ఆరుగొండలో అత్యధికంగా 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బిక్నూరులో 12 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అటు రాత్రి నుంచి ఉదయం వరకు ఎల్లారెడ్డిలో 25 సెంటీమీటర్ల వర్షం కురిసింది. కామారెడ్డి మండలంలోని ఎల్లారెడ్డి రుద్రారం మధ్యలో బ్రాహ్మణపల్లి వద్ద చెరువు ప్రమాదకర స్థాయిలో అలుగుపారుతోంది. దాంతో ఆ రోడ్డులో రాకపోకలు నిలిపివేశారు. ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రధాన రహదారిపై కొట్టాల్ వద్ద వంతెన తెగిపోవడంతో రాకపోకలు నిలిపేశారు. దాంతో అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. తిమ్మాపూర్ గ్రామంలో చెరువు కట్ట తెగిపోయి ప్రమాదకరంగా మారింది. అడవి లింగల్ బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎల్లారెడ్డి తిమ్మారెడ్డి మధ్య వాగు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఎల్లారెడ్డి మండలంలో భారీ వర్షం కురవడంతో RDO Partha Simha Reddy, tahsildar Prem Kumar, CI Rajareddy, municipal commissioner Mahesh Kumar, SI Bojja Mahesh వర్షంతో వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతేనే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో 8 మండలాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అత్యధికంగా నిజాం సాగర్ మండలంలో 19 సెంటీమీటర్ల వర్షం కురిసింది. దోమకొండ, పిట్లం, బిక్కనూరు, లింగంపేట, నాగిరెడ్డిపేట, పాల్వంచ, గాంధారి, ఎల్లారెడ్డి, నజరుల్లాబాద్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. ఎల్లారెడ్డి, జుక్కల్, కామారెడ్డి నియోజకవర్గాల్లో భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి.
ఖాళా దర్శమేరో దేఖో బా ఏవిడి
బొగ్గు గుడిసె వద్ద వాగు వరదల్లో చిక్కుకున్న 10 మంది కార్మికులు వాటర్ ట్యాంక్ ఎక్కి సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు.
అమ్మ దీనికన్నా తక్కువ
వరద ఉధృతి తిమ్మారెడ్డి వరద నీటిలో ముగ్గురు చిక్కుకుని సహాయం కోసం ఎదురుచూస్తున్నారు.
కుంపరేవడి కూతారు నహీ ఇదే సబ్కే నాకు మొత్తం.
లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు చేరాయి. భారీ వర్షాలకు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
ఉమ్మడి మెదక్ జిల్లాని వర్షాలు ముంచెత్తాయి. రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతం మెదక్ జిల్లాలో నమోదైంది. రామాయంపేటలో భారీ వర్షాలకు ఇళ్లు నీట మునిగాయి. మెదక్ పట్టణంలోని సాయినగర్ కాలనీ జలమయమైంది. హవేలీ ఘన్పూర్లో వందలాది ఎకరాల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో వాగు ఉప్పొంగడంతో కంగ్టి, పిట్లం, సిర్గాపూర్ వైపు వెళ్లే రాకపోకలు బంద్ అయ్యాయి. సింగూరు ప్రాజెక్టుకు ఇన్ఫ్లో పెరగడంతో మరోసారి గేట్లు ఎత్తే అవకాశం ఉంది.
खाळ्या दर्शा मैरो।
కామారెడ్డి జిల్లాలో కుండపోతగా వర్షం కురిసింది. కామారెడ్డి జిల్లా రాజాంపేట మండలంలో భారీ వర్షం కురిసింది. ఆరగొండలో అత్యధికంగా 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బిక్నూర్లో 12 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అటు రాత్రి నుంచి ఉదయం వరకు ఎల్లారెడ్డిలో 25 సెంటీమీటర్ల వర్షం కురిసింది. కామారెడ్డి మండలంలోని ఎల్లారెడ్డి, రుద్రారం మధ్యలో బ్రాహ్మణపల్లి వద్ద చెరువు ప్రమాదకర స్థాయిలో అలుగు పారుతోంది. దాంతో ఆ రోడ్లో రాకపోకలు నిలిపేశారు. ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రధాన రహదారిపై కొట్టాల వద్ద వంతెన తెగిపోవడంతో రాకపోకలు నిలిపేశారు. దాంతో అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. తిమ్మాపూర్ గ్రామంలో చెరువు కట్ట తెగిపోయి ప్రమాదకరంగా మారింది. అడవి లింగాల బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎల్లారెడ్డి తిమ్మారెడ్డి మధ్యలో వాగు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఎల్లారెడ్డి మండలంలో భారీ వర్షం కురవడంతో RDO Parthasimhareddy, tahsildar Prem Kumar, CI Rajireddy, municipal commissioner Mahesh Kumar, SI Bojja Mahesh వర్షంతో వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతేనే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏమో మరి. ఈరోజు వర్షం ఇంతే ఉంటే మాత్రం అట్లే కష్టంగా.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. బాలకుమార్,
సంతోష్, కామారెడ్డి జిల్లాలో కుండపోత వర్షం కురుస్తుంది. అర్ధరాత్రి నుంచి ఏకధాటిగా వర్షం కురిసింది. దాదాపుగా 10 మండలాల్లో 15 నుంచి 20 సెంటీమీటర్ల వరకు వర్షం కురిసింది. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా గ్రామాలకు అంటే బాన్సువాడ, కామారెడ్డి, ఎల్లారెడ్డి, జుక్కల్ ఈ 4 నియోజకవర్గాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. అన్ని గ్రామాలలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ అధికారులు కూడా సూచన చేస్తున్నారు. ఇప్పటికే కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇక అత్యధికంగా నిజాం సాగర్ మండలంలో దాదాపు 19 సెంటీమీటర్లు, ఇక దోమకొండ, పిట్లం, బిక్నూరు మండలంలో కూడా భారీ వర్షం కురిసింది. వాగులు వంకలు పొంగిపొరలడంతో బొగ్గు గుడిసె ప్రాంతంలో వాగు ఉప్పొంగి దాదాపు 10 మంది కార్మికులు అక్కడ చిక్కుకున్నారు. ఆహాకారాలు చేస్తున్నారు. వాటర్ ట్యాంక్ ఎక్కి తమకు సహాయం చేయాలి, తమను వరద నుంచి కాపాడాలంటూ కూడా అధికారులను విజ్ఞప్తి చేస్తున్నారు. ఇటు ఎల్లారెడ్డి, తిమ్మారెడ్డిపల్లిలో కూడా ముగ్గురు వాగులో చిక్కుకున్నారు. వారిని రక్షించేందుకు అధికారులు అయితే ప్రయత్నాలు ప్రారంభించారు.
ఇటు నిజాం సాగర్ కు భారీగా వరద పోటెత్తుతుంది. ఇప్పటికే దాదాపు 1,00,000 క్యూసెక్కుల వరద రూపంలో ప్రాజెక్టులకు వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు 13 గేట్లని ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఓవరాల్ గా కామారెడ్డి జిల్లాను మాత్రం వర్షాలు ముంచెత్తాయి. భారీ వర్షాలకు పల్లె గ్రామాలన్నీ కూడా చిగురుటాకులా వణికిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఇటు వాతావరణ శాఖ కూడా హెచ్చరిక జారీ చేసింది. దీంతో ఇటు ప్రజలైతే భయాందోళన చెందుతున్నారు. అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడ కూడా ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. Santosh.
Right, thank you Balakumar.